కర్నూలు నగరంలో దశాబ్దాలుగా ఉన్న బీసీ హాస్టల్ ద్వారా వసతి కల్పించిన ప్రభుత్వం నేడు బీసీ హాస్టల్ను అధికారుల నిర్లక్ష్యం వల్ల మూసివేశారని బీసీ స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు పి ఆనందబాబు ఆవేదన వ్యక్తం చేశారు. నేడు కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషాను కలిసి బీసీ డిఎన్టీ హాస్టల్ను పునఃప్రారంభించాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పాలకులు మారిన బీసీ విద్యార్థుల బ్రతుకులు మారలేదు. జిల్లా కలెక్టర్ గారిని గతంలోనూ కలిసిన విద్యార్థులకు న్యాయం జరగలేదన్నారు. ఉన్న హాస్టల్స్కు సొంత భవనాలు కట్టించలేక, వసతులు కల్పించలేక హాస్టల్ను ఎత్తివేసిన అధికారులు చేతకానితనానికి నిదర్శనమని ఆయన అన్నారు. అందువల్ల కర్నూలు నగరంలో చదివే బీసీ విద్యార్థులు భవిష్యత్తును, వారి చదువులను గాల్లో కలిపేశారని, వారిని అవమానపరిచారని ఆవేదన వ్యక్తం చేశారు.
కర్నూలు హెడ్ క్వార్టర్లో గతంలో బీసీ హాస్టల్, డిఎన్టీ హాస్టల్ ఉండేది. ఆ హాస్టల్ 30 ఏళ్ళలాగా నడుస్తున్నది. పోయిన సంవత్సరం బీసీ వెల్ఫేర్ అధికారి గారు సౌకర్యం సరిగ్గా లేదని హాస్టల్ తీసేయడం జరిగింది. కర్నూలు హెడ్ క్వార్టర్లో దాదాపు 200 మంది, 300 మంది పిల్లలు ఉన్న పిల్లలు చదువుకుంటూ, బాగా చదువుకుంటూ, హాస్టల్లో వసతులతోనే బాగా చదువుకునే వాళ్ళు, పై స్థాయికి ఎదిగే వాళ్ళు. అలాంటి హాస్టల్ని ఈరోజు తీసేయడం జరిగింది. ఇది ఎంతవరకు దారుణం అర్థం కావట్లేదు. కాబట్టి కలెక్టర్ని కూడా కోరుకున్నాము, సార్, కర్నూలు హెడ్ క్వార్టర్లో బీసీ, ఎస్సీ, ఎస్టీపీటీ, మైనార్టీ పిల్లలు వేల మంది చదువుకున్న హాస్టల్ తీసేయడం చాలా దారుణము. తిరిగి మళ్ళా ఈ సంవత్సరమైనా ఖచ్చితంగా ఆ హాస్టల్ పెట్టాలని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి హాస్టల్ వెంటనే నిర్మాణం చేపట్టాలి. నిర్మాణం చేయకపోతే ఖచ్చితంగా భారీ ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాంబాబు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రచార కార్యదర్శి.
కర్నూలు జిల్లా కేంద్రంలో గత 30 సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి బీసీ మరియు డిఎన్టీ పాఠశాల స్థాయి హాస్టళ్లను గత సంవత్సరం మూసివేయడం జరిగింది. ఈ విషయంపై జిల్లాధికారులను కలిసినప్పుడు అక్కడ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, క్వార్టర్స్ పూర్తిగా పాడైపోయినాయి, అక్కడ నివాసం ఉండడానికి విద్యార్థులకు ఇబ్బందిగా ఉందని చెప్పే కారణం చెప్పారు. అయితే 2024-25 విద్యా సంవత్సరానికి గాను ఎలాంటి అడ్మిషన్లు చేపట్టకపోవడంతో దాదాపు 500 నుంచి 600 మంది విద్యార్థులు వసతి కోల్పోయి ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళలేక చదువులు మానేసే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించాలి. కర్నూలు జిల్లా కేంద్రంలో గతంలో కొనసాగించినటువంటి బీసీ డిఎన్టీ హాస్టళ్లను తక్షణమే ఏర్పాటు చేసి విద్యార్థులకు వసతి కల్పించాలని చెప్పి బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు Anand Babu, BC student federation, Kurnool.